సూర్యుడు ఉదయించి మరియు అలాగే అస్తమిస్తాడు. అలాగే ప్రతి మనిషి జన్మించినాక ఆ మనిషి చనిపోతాడు. ఈ భూమి మీద ఉన్న అందరికీ తెలిసింది ఏంటంటే పుట్టిన ప్రతి మనిషికి చావు తప్పదని. మనందరం చూసే ఉంటాం. హిందూ ధర్మంలో చనిపోయిన తర్వాత శంఖాన్ని ఊదుతూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా రాత్రిపూట చనిపోతే వారి దహన సంస్కారాలు తర్వాత రోజు ఉదయాన్నే నిర్వహిస్తారు. అలానే రాత్రి ఎవరైనా చనిపోతే వారి శవాన్ని ఒంటరి ఎందుకు వదలరు అన్న ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి గరుడ పురాణంలో కూడా క్లుప్తంగా చెప్పబడింది. సుఖదుఖాలను మరియు నొప్పిని ప్రశ్నించగలిగేది కేవలం శరీరం మాత్రమే. ఆత్మలకి ఏ నొప్పి తెలీదు. అవి ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి వెళ్తూ ఉంటాయి. మన ధర్మ గ్రంథాలలో ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఏ అనుభూతిని చెందుతుందో క్లుప్తంగా చెప్పబడింది. ఈ రోజు మన వీడియోలో అలాంటి 7 అనుభూతులను గురించి తెలుసుకుందాం. ఆత్మ మన అనుభూతులను మనం చనిపోయిన తర్వాత కొన్ని గంటల వరకు స్మరించగలుగుతుంది. ఆలస్యం చేయకుండా గరుడ పురాణంలో చెప్పిన విషయాలను తెలుసుకుందాం. శరీరాన్ని ఎందుకు రాత్రిపూట ఒంటరిగా ఉంచరు అన్న విషయం తెలుసుకునే ముందు ఎలాంటి పరిస్థితులు శవానికి అంతిమ సంస్కరణలు నిర్వహిస్తారు, ఎందుకు కొంత సమయం వరకు ఉంచుతారు అన్నది తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే ఆ శవాన్ని రాత్రంతా ఇంటి దగ్గరే ఉంచుతారు. ఆ తర్వాత రోజు ఆ శవానికి దహన సంస్కారాలు నిర్వహిస్తారు. అంతేకాకుండా ఎవరైనా పంచక సమయాన్న చనిపోతే వాళ్ళ శవాన్ని కూడా కొంత సమయం వరకు ఇంటి దగ్గర ఉంచుతారు. ఎప్పుడైతే పంచ సమయం ముగుస్తుందో ఆ తర్వాత దహన సంస్కారాలు నిర్వహిస్తారు. గరుడ పురాణం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత పంచ సమయంలో ఎవరైనా దహన సంస్కారాలు నిర్వహిస్తే వాళ్ళకి మోక్షం ప్రాప్తించదు అని చెప్పబడింది. అందుకని ఎవరైనా రాత్రి చనిపోతే దహన సంస్కారాలు నిర్వహించకుండా శవాన్ని ఇంటి దగ్గరే ఉంచుతారు. ఉదయం వరకు వేచి ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో శవాన్ని ఒక్క క్షణం కూడా ఒంటరిగా వదలరు. ఎవరో ఒక వ్యక్తి అయినా ఎల్లప్పుడూ శవం దగ్గరే కాపలా ఉంటారు. శవాన్ని ఒంటరిగా వదలకపోవడానికి కారణం ఏంటంటే, ఒకవేళ శవాన్ని ఒంటరిగా వదిలేస్తే ఏదైనా కుక్క, పిల్లి లాంటి జంతువులు వచ్చి శవాన్ని తింటాయని ఇలా చేస్తారు. అలానే గరుడ పురాణం ప్రకారం చూస్తే చనిపోయిన వారి ఆత్మ యమలోకంలోకి ప్రవేశించడానికి ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో పాటు శవాన్ని ఒంటరిగా వదిలేస్తే దాని నుంచి దుర్వాసన వస్తుందని భావిస్తారు. అందుకని శవం దగ్గర ఎవరో ఒక వ్యక్తి ఉండాలని భావిస్తారు. శవం దగ్గర నలువైపులా అగరబత్తులు వెలిగిస్తారు. దీని ద్వారా శవం దగ్గర దుర్వాసన రాదు. గరుడ పురాణం ప్రకారం విష్ణువు గరుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఇలా అంటాడు. పక్షిరాజా, ఈ పరిస్థితులతో పాటు ఎవరైనా చనిపోతే వారి సంతానం ఇంటి దగ్గర లేకపోతే అలాంటి పరిస్థితిలో కూడా శవాన్ని ఇంటి దగ్గర ఉంచుకోవచ్చు అని చెప్తాడు. ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే చనిపోయిన వ్యక్తి కొడుకు గాని కూతురు గాని వచ్చి చివరి చూపు చూడాలని ఇలా చేస్తారు.
లేకపోతే ఆత్మకు శాంతి చేకూడకుండా ఈ ప్రపంచంలోనే తిరుగుతుంటుందని. దీంతోపాటు విష్ణు భగవానుడు ఏమంటాడంటే, ఒకవేళ ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే వారి అంతిమ సంస్కారాలు ఆ రోజు నిర్వహిస్తే చనిపోయిన వ్యక్తి వారి ఆత్మ అసుర, దానవ, రాక్షస రాజ్యంలో జన్మిస్తుందని చెప్తారు. అక్కడ ఆత్మకి చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఈ కారణంగానే హిందూ ధర్మంలో రాత్రిపూట దహన సంస్కారాలు చేయడం నిషేధించడం జరిగింది. దీంతోపాటు రాత్రిపూట శవాన్ని ఒంటరిగా వదిలేస్తే ఆ శవం యొక్క శరీరంలో చుట్టుపక్కల తిరుగుతున్న దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుందని, దీనివల్ల చనిపోయిన వ్యక్తి అతని కుటుంబం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పారు. ఒక మనిషి చనిపోయిన తర్వాత తన ఆత్మ శరీరం నుంచి విడుదల అవుతుంది. దానివల్ల శరీరంలోకి ఎన్నో దుష్ట ఆత్మలు ప్రవేశించాలని చూస్తాయి. ఈ కారణం చేతనే రాత్రిపూట శవాన్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా ఎవరో ఒకరు శవం దగ్గర ఉంటారు. ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఎలాంటి అనుభూతిని చెందుతుందో తెలుసుకుందాం. మన ధర్మ గ్రంథాలలో మరియు పురాణాలలో ఆత్మ మన శరీరాన్ని వీడినప్పుడు ఎలాంటి అనుభూతిని చెందుతుందో క్లుప్తంగా చెప్పబడింది. వాటిలో ఒకటి అపస్మారక స్థితి. చనిపోయిన శరీరం నుంచి ఆత్మ విడుదలైన కొంత సమయం తర్వాత ఆత్మ కొంతసేపు అపస్మారక స్థితిలో ఉంటుంది. కొంతసేపటి వరకు దాన్ని తన శరీరంలో నుంచి విడుదలైనట్టు తెలియదు. ఆ సమయంలో ఆత్మ ఎలా అనుభూతి చెందుతుందంటే, ఒక మనిషి కఠినంగా శ్రమించి గాఢ నిద్రలో ఉన్నట్టుగా అనుభూతి చెందుతుంది. కొంత సమయం తర్వాత ఆత్మ స్పృహలోకి వస్తుంది. అప్పుడు ఆ ఆత్మకి తను చనిపోయిన విషయం తెలుస్తుంది. ఆ తర్వాత ప్రతిక్రియలకు సిద్ధమవుతుంది. 2. సాధారణ ప్రవర్తన. ఒక ఆత్మ తన శరీరంలో నుంచి విడుదలై స్పృహలోకి వచ్చిన తర్వాత చివరి వరకు సాధారణ మనిషిలాగే ప్రవర్తిస్తుంది. ఆత్మ తన శరీరాన్ని వీడినట్టు కనిపెట్టలేదు. కొంత సమయం తర్వాత నిజాన్ని గ్రహిస్తుంది. ఆ తర్వాత ఇంకొక కొత్త శరీరంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. 3. అశాంతి మరియు కష్టాలు. శరీరంలో తన పాత్ర ముగిసినట్టు కొంత సమయం తర్వాత గ్రహిస్తుంది. ఆ తర్వాత తన శవం చుట్టుపక్కల ఉన్న తన కుటుంబీకులతో కేకలు వేస్తుంది. వాళ్ళ వరకు తన మాటలు వెళ్ళేలా ప్రయత్నిస్తుంది. కానీ ఎవరికీ కూడా ఆత్మ మాటలు వినబడవు. దీన్ని గుర్తించిన ఆత్మ అశాంతితో దుఃఖిస్తుంది. ఎందుకంటే తన మాటలు ఎవరూ వినరని అయోమయంలో పడిపోతుంది. అప్పుడు ఆత్మ మాటలను, చేసే శబ్దాలను ఎవరూ వినలేరు. 4. సంచారం ఆగిపోవడం. ఆత్మ చాలా సంవత్సరాల వరకు శరీరంలో ఉండడం వలన తన శరీరాన్ని చూసి దుఃఖిస్తుంది. తన ప్రియమైన మనుషులతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆత్మలు చేసే అన్ని ప్రయత్నాలు విఫలం అవుతాయి. 5. ఆత్మ తన శరీరానికి తిరిగి ప్రవేశించే ప్రయత్నం. ఇది గరుడ పురాణంలో కూడా చెప్పబడింది. ఆత్మ చనిపోయిన తర్వాత మొదలైనప్పుడు తిరిగి తన శరీరంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పటికే యమదూతలు ఆత్మను యమలోకంలోకి తీసుకెళ్లడానికి వచ్చి ఉంటారు. వారు ఆత్మ చేసే ప్రయత్నంను ఆపుతారు. కొంత సమయం తర్వాత ఆత్మ నిజాన్ని స్వీకరిస్తుంది. తను వెళ్లాల్సిన సమయం వచ్చిందని అంగీకరిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యలేక తన చర్యలకు సంకెళ్ళు వేస్తుంది. ఈ కారణం చేత లోకాన్ని విడిచి వెళ్ళడానికి సిద్ధమవుతుంది.
6. బాధపడడం. ఆత్మ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు చాలా బాధ కలుగుతుంది. కానీ అన్నింటికన్నా తన కుటుంబీకులు ఏడవడం చూసి ఆత్మకు చాలా బాధ కలుగుతుంది. ఆ సమయంలో తన జీవితంలో చేసిన మంచి పనులు మరియు చెడ్డ పనులు అన్నీ గుర్తుకు వస్తాయి. కానీ ఆ సమయంలో ఆత్మను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమదూతలు వేచి చూస్తూ ఉంటారు. వాళ్ళు భయంకరమైన గొంతుతో ఇక్కడ నుండి వెళ్లాల్సిన సమయం వచ్చిందని చెప్తారు. ఆత్మ వాళ్ళు జీవితంలో చేసిన పనులను బట్టి ఆత్మను తీసుకుని యమలోకానికి వెళ్తారు. 7. కర్మ మరియు పునర్జన్మ. కర్మ చివరి వరకు తన ప్రపంచాన్ని చూస్తూ ఎలాంటి లోకానికి వెళ్తుందంటే అక్కడ సూర్యుడు వెలుగు ఉండదు, చంద్రుడు వెన్నెల ఉండదు. ఆ లోకంలో నలువైపులా చీకటే ఉంటుంది. ఈ మార్గంలో కొంత సమయం విశ్రాంతి లభిస్తుంది. తాము చేసిన మంచి పనులకు వెంటనే కొన్ని ఆత్మలు దీర్ఘకాలం విరామం తీసుకుని మళ్ళీ జన్మిస్తాయి.
ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.